గోవింద నామస్మరణతో మారుమోగిన పెంట్లవెల్లి భక్తజన సంద్రమైన శ్రీ వెంకటేశ్వర రథోత్సవం. నాగర్కర్నూల్ జిల్లా పెంట్లవెల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంబరానంటాయి. ఉత్సవంలో అత్యంత కీలక ఘట్టమైన రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. నాగర్కర్నూల్ మున్సిపల్ ఎన్నికల వేళ వార్డులో రాజకీయం వేడెక్కుతుంది. పదవార్డులో బీఆర్ఎస్ పార్టీ నుంచి కౌన్సిలర్ అభ్యర్థిగా బసవ జయప్రకాష్ నారాయణచారి జేపీచారి మన నైన్టీన్ టీ ద్వారా ఆయన వార్డు సభ్యులకు వార్డు సమస్యలను ఆయన విజన్ను అడిగి తెలుసుకుందాం. వేలాదిగా తరలి వచ్చిన భక్తుల మధ్య రథాన్ని లాగేందుకు భక్తులు పోటీపడ్డారు. గోవింద గోవింద అంటూ భక్తులు చేసిన నామస్మరణతో ఆలయ ప్రాంగణం భక్తి పరవశంలో మునిగిపోయింది. జాతర ప్రాంగణమంతా తినబండారాలు, చెరుకు గడలు, దుకాణాలతో కిటకిటలాడింది. భక్తులు రద్దీని దృష్టిలో ఉంచుకొని అన్ని ఏర్పాట్లు ఘనంగా చేశారు.
పేరు మార్పాకుల చిట్టమ్మ, పెంట్లవెల్లి గ్రామం మాది. నేను పెంట్లవెల్లి గ్రామ సర్పంచ్ను. ఇక్కడ ఇటీవల మా పెంట్లవెల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవం జరిగింది. వెంకటేశ్వర స్వామి కళ్యాణం తర్వాత రథం ఉత్సవంలో పాల్గొనడం జరిగింది. అటువంటి రథోత్సవానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ చేరుకుంటారు ప్రతి సంవత్సరము. అంతేకాకుండా మన పెంట్ మా పెంట్లవెల్లి గ్రామం నుంచి ఉపాధి కొరకు కానీ, ఉద్యోగరీత్యా కానీ ఇతర ప్రాంతాలకు వెళ్ళినటువంటి ప్రజలందరూ ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో రథోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ మా గుడి యొక్క చరిత్ర చారిత్రాత్మకంగా ఎనిమిది వందల సంవత్సరములు ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఆ స్వామి యొక్క ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని దిగ్విజయంగా రథాన్ని జరుపుకోవడం జరుగుతుంది.